Welcome to S V N news. నా పేరు వనజ.
రాష్ట్రంలో వైసీపీకి కాలం చెల్లింది అని ఉండి ఎమ్మెల్యే అభ్యర్థి రఘురామకృష్ణరాజు అన్నారు. విశాఖ నగరంలో సీతమ్మధారలో మంగళవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. జగన్ను వ్యతిరేకించిన మొదటి వ్యక్తి తానేనని చెప్పారు. ఆ ఒక్క కారణంతోనే తనను జైల్లో పెట్టించి ఇబ్బందులకు గురిచేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి విష్ణుకుమార్ రాజు, టీడీపీ జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఎందుకోసం? ఎందుకంటే ఆయన చెప్పాడంటే చేయడంతే, నువ్వు చెప్పేవి చేయాలన్నాను, అందుకని నచ్చలా. ఆయన చెప్పింది అయితే చేయడు. నువ్వు చెప్పావు కదా, నువ్వు చెప్పావు కదా అంటే తీసుకెళ్ళేసేయండి అని చెప్పాడు పోలీసులకి, అంతే. అది జరిగింది. బై the way, ఇవాళ నాకు బెయిల్ వచ్చి మూడు సంవత్సరాలు కంప్లీట్ అయింది.
సార్, మా ఋషికొండలో నాలుగు వందల కోట్ల పైచిలుకుతో బిల్డింగ్లు కట్టున్నారు. ఆ కూటమి ప్రభుత్వం ఏర్పడితే దాని స్టేటస్ ఏంటి అసలు? ఇప్పుడైతే ఆయన అయితే ఏదో
ఆయన అయితే ఆయన ఇక్కడికి వచ్చేది లేదు. సో మరి దాన్ని ఏం చేయాలి, అంత అందంగా నిర్మించారు కాబట్టి మరి అది చంద్రబాబు నాయుడు గారు డిస్క్రిప్షను.
లోపల వాష్రూమ్స్, ట్యాప్స్ కూడా లక్షల్లో తెప్పించారు.
అవును, గోల్డ్ కోటింగ్ అంతా కూడా ఉందంట. మరి ఏం మరి అది చంద్రబాబు నాయుడు గారి డిస్క్రిప్షన్ అది. మరి దాన్ని అయితే సక్రమంగా ఆయనకిలాగా కూల్చే టైప్ అయితే ఈయన కాదు, ఈయన కట్టే టైప్ తప్పితే కూల్చే టైప్ కాదు. సో డెఫినెట్గా దాన్ని దాని నుంచి ఎలాగా మైలేజ్ తీసుకోవాలి అనే దాని మీదే చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలు ఉంటాయనేది నా అభిప్రాయం.
Sir last question sir sir last question
డెఫినెట్గా కూల్చరు. last question మీకా అందరికీనా?
అంటే వాళ్ళు కూడా మనతో పాటు చాలా మంది వెయిట్ చేస్తారు.
అందుకనే
బొత్స ఆల్రెడీ బొత్స మంత్రి గారు ఆల్రెడీ ఆయన ఒక స్పష్టంగా చెప్తున్నారు, రాజధాని ఇక్కడే ఉంటుంది, ఆయన ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తారు, మేము ఆల్రెడీ బిల్డింగ్లు కూడా చూస్తాం, అది మీకు త్వరలో వెల్లడిస్తాం.
అదేనండి, రేపు నాలుగో తారీఖు మొత్తం రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఐదవ తారీఖు అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, బొత్స గారు, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అనేది కాలగర్భంలో కలిసిపోతాయి. ఆ మాటలకు విలువ ఉండదు, ఆ మాటలకు విలువ ఉండదు.
ఏమో బొ బొత్స గారు పరిణితి చెందిన రాజకీయ నాయకుడు, నాకు మంచి మిత్రులు. ఇప్పుడు కూడా బొత్స గారు నేను ఎదురుపడితే పార్టీలు ఏదైనా మేము ఆప్యాయంగా పలకరించుకుంటాం. ఆయన పరిణితి చెందిన రాజకీయ నాయకుడు, ప్రజల్లో గౌరవ మర్యాదలు ఉన్న నాయకుడు. సో కాబట్టి ప్రజలు ఆ పార్టీ పోయినా ఈయన రాజకీయాల్లో ఉండాలని ప్రజలు కోరుకుంటే ప్రజల కోసం ఆయన ఏమన్నా సరైన నిర్ణయం తీసుకుంటే తీసుకోవచ్చు, తప్పే ఉంది. నాకు తెలియదు, అంత చర్చలు జరిపే రేంజ్ నాది కాదు. బట్ విశాఖపట్నంలో కిలారు ఆనంద్ పాల్ గారు పదిహేను లక్షలకు గాను నాకు పది లక్షల ఓట్లు వచ్చినాయి, ఈ రోజు నుంచే ఎంపీగా నా పని ప్రారంభిస్తున్నాను అని చెప్పారు. ఏం చెప్తాం మనం మీరు అడిగేదానికి? ఏం చెప్పగలం? పాలుగారిని కాదనగలమా? సో అలాగా ఎవరు ఎవరు వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు. మనకి కూడా ఎంటర్టైన్మెంట్ కావాలి. థియేటర్లు కూడా మూసేశారు అంటే ఈ మధ్యన సినిమాలు రావట్లేదు, ఐపీఎల్ దెబ్బకి కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండాలి. కాబట్టి ఇవన్నీ మనం జోక్గా తీసుకోవాలి తప్ప సీరియస్గా తీసుకోకూడదు.
అలాగే పాల్ గారు సీసీ ఫుటేజ్ ఇమ్మని చెప్పేసి, సీసీ ఫుటేజ్ లింక్ ఇమ్మని చెప్పేసి అడుగుతున్నారు సార్. స్ట్రాంగ్ రూమ్ లో సీసీ ఫుటేజ్ లింక్.
పాల్ గారు ప్రజాసేవకుడు కాబట్టి వేరే వాళ్ళు మా పార్టీ విష్ణుకుమార్ రాజు గారు ఏమి ట్యాంపర్ చేయకుండా అడుగుతున్నారు, సంతోషం. ఎందుకంటే నెగ్గిదీళ్ళు కాబట్టి అంతకుమించి ఏం లేదు. పాల్ గారిని ఈ విషయంలో అభినందించాలి, ఎందుకంటే ఆయనకి ఓట్లు ఉన్నా లేకపోయినా పక్క వాళ్ళ కోసం ఆయన పడుతున్న పాటలు డెఫినెట్గా అప్రిషియేట్ చేయాలి.
సార్, జగన్ గారు లండన్ వెళ్ళే ప్రయాణాన్ని ఏ విధంగా చూస్తారు?